హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి ఇదండి, ప్రతిరోజు చూపిస్తూనే ఉన్నాను. రేపు మండే రోజు గివ్ అవే ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవాలండి కంపల్సరీగా. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, లైక్ నెంబరు, సబ్స్క్రైబ్, మంచి కామెంట్ అనేది నాకు వాట్సాప్లో సెండ్ చేయాలండి. గివ్ అవే అనేది ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. పేజీని ఫాలో అయ్యి ఫాలో కొట్టి నాకు వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి వాళ్ళకి కూడా గివ్ అవే అనేది ఉంటుందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి కడా bangles అను ఇట్లా నల్లపూసలండి, టూ టైప్స్లో ఉన్నాయి. చూసేద్దాం మోడల్స్ వచ్చేసరికి కడా bangles కూడా ఉన్నాయి. ఇట్లా టూ లైన్స్లో ఉంటుందండి. భారతీ చైన్ అనేది వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. టూ లైన్స్ ఉంటుంది. నల్లపూసలు లాకెట్ లేకుండా కావాలి అనుకునే వాళ్ళకి, లేదా మీ ఇంట్లో ఏదైనా లాకెట్ ఉన్నా వేర్ చేసుకోవద్దు, వేర్ చేసుకోవచ్చండి. ఇట్లా లింక్ తీసేసి నల్లపూసలు అయితే వేసుకోవచ్చు. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్, థర్టీ దాకా ఉంటుందండి. లెంత్ అయితే థర్టీ దాకా ఉంటుందండి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. గోల్డ్ అంటే గోల్డేనండి, మైక్రో గోల్డ్ అయితే ఉంటుంది. అసలు నల్ల పట్టం కానీ ఏమి ఉండదండి. డైలీ యూజ్ చేసుకోవచ్చండి. తర్వాత అయినా మీరు నల్లబడింది అనుకుంటే కొంచెం మెరుగు షాపులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి కొంచెం మెరుగేయించుకుంటే మళ్ళీ మీకు వన్ ఇయర్ దా గ్యారంటీ అనేది ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా షార్ట్ లెంత్లో అయితే ఉంటుంది. షార్ట్ లెంత్లో అయితే ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. పైన వచ్చేసరికి పికప్ డిజైన్ అనేది ఉంటుందండి. రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా క్రిస్టల్స్ అయితే ఉంటాయి. టూ లైన్స్ ఉంటుందండి. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. షార్ట్ లెంత్లో ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది లెంత్. శారీస్ మీదకైనా డ్రెస్సుల మీదకైనా చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా నక్షి పాలిష్లో వస్తుందండి. కడా బ్యాంగిల్ అయితే సింగిల్ బ్యాంగిల్ అండి. ఇట్లా యూర్ ఇట్లా వేర్ చేసుకోవచ్చు. టూ సిక్స్ సైజు లేదా టూ ఎయిట్ వాళ్ళకైనా సరిపోతుందండి. ఇట్లా స్ట్రెచబుల్ ఇట్లా తీసుకొని ఇట్లా పెట్టుకోవచ్చండి. ఇట్లా నక్షి పాలిష్లో ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటుంది. డిజైన్ అనేది టెంపుల్ డిజైన్ ఉంటుంది. ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్, ఫ్లవర్ మీద ఇట్లా అమ్మవారు కూర్చున్నట్లుగా అయితే ఉంటారండి. నక్షి పాలిష్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అనండి, సెవెన్ ఫిఫ్టీ పడుతుంది కడా బ్యాంగిల్, సింగిల్ బ్యాంగిల్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా పీకాక్ డిజైన్ అనేది ఉంటుంది. నక్షి పాలిష్లోనే ఉంటుందండి. అన్కట్స్లో స్టోన్స్ అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇట్లాగా మెలక డిజైన్ అయితే ఉంటుందండి. సైజ్ వచ్చేసరికి two eight to two ten size వాళ్ళకైతే సరిపోతుందండి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం డిఎం చేయండి. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా కుందన్ డిజైన్లో అయితే ఉంటుంది. రూబీ కాంబినేషన్ అనేది ఉంటుందండి. వైట్ వైట్ కాంబినేషన్ ఉంటుంది. ఇట్లా అన్కట్స్లో సైజ్ వచ్చేసరికి టూ సిక్స్ సైజ్ అవైలబుల్ ఉందండి. సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సారీ, నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా నక్షి పాలిష్లో అయితే ఉంటుంది. అమ్మవారి డిజైన్ లాగా అమ్మవార్లు డిజైన్ అయితే వస్తుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా వైట్ స్టోన్ ఉంటుంది. బాక్స్ ప్యాటర్న్లో గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. వైట్ గ్రీన్ కాంబినేషన్లో బ్యాంగిల్ అనేది కటింగ్ అనేది ఇలా ఉంటుంది డిజైను. సైజు వచ్చేసరికి ఇవైతే టూ ఎయిట్ టూ సిక్స్ సైజులు అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి రూబీ కాంబినేషన్లో ఉంటుంది. బాక్స్ ప్యాటర్న్లో ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. మధ్యలో చిన్న గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. ఇట్లా లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. నక్షి పాలిష్లో కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. ఇట్లాగా మెలకల డిజైన్ లాగా ఉంటుంది. సైజులు వచ్చేసరికి ఇవి కూడా సైజులు అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, గోల్డ్ పాలిష్లో ఉంటుందండి. కటింగ్ అనేది ఇలా ఉంటుంది. స్టోన్స్ అనేవి ఇట్లాగా పింక్ స్టోన్, గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. జస్ట్ టూ bangles అయితే వస్తాయండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి టూ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పేజీని ఫాలో అవ్వండి, ఇన్స్టా పేజీని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye అండి.